శ్రీ గోమాత్రే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగమునందలి 15వ శ్లోకం. యం హి న వ్యధయంతే తే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే. పురుష శ్రేష్ఠుడా, ఓ అర్జునుడా, సుఖ దుఃఖాలకు ప్రభావితం కాకుండా, రెండింటికి చలించకుండా నిశ్చలంగా ఉన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడవుతాడు. చిన్న చిన్న ప్రశ్నలు. అర్జునుడు యుద్ధభూమి నందు పూరించిన శంఖం పేరేమిటి? దేవదత్తం. శ్రీకృష్ణార్జునులు యుద్ధభూమి నందు అధిరోహించిన రథం ఎవరిచ్చారు అర్జునునకు? అగ్నిదేవుడు. యం హిన వ్యదయంతేతే అంటే ఎవరైతే వాస్తవంగా వ్యాకుల పడరో. పురుషర్షభ అంటే పురుషుల్లో శ్రేష్ఠుడు. యం హి న వ్యదయంతే తే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే.